నలభై మంది కూటమి ఎమ్మెల్యేలపై సీఎం చంద్రబాబు ఫైర్. అవును, కూటమిలో నలభై మంది ఎమ్మెల్యేల పనితీరుపై స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేస్తే పరిస్థితి ఎంత సీరియస్ గా ఉందో అర్థం చేసుకోవచ్చు. నాయకత్వం స్పష్టంగా ఉంది. మరి గ్రౌండ్ లెవెల్లో ఎందుకు ఈ అలసత్వం? ఇప్పుడు ఫోకస్ అంతా ఆ నలభై మంది ఎమ్మెల్యేలపైనే. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ప్రజలిచ్చిన తీర్పు ఒక బాధ్యత. ఆ బాధ్యతను నిలబెట్టేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. పరిపాలనలో స్పష్టమైన దిశ, కేంద్రంతో సమన్వయం, అభివృద్ధి అంశాలపై ఫోకస్ ఇవన్నీ ప్రభుత్వ స్థాయిలో బలంగా కనిపిస్తున్నాయి. కానీ కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం ఆ వేగం కనపడడం లేదనే సమాచారం కూటమి పార్టీలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఆ నలభై మందిలో TDP నుండి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, జనసేన నుండి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, bjp నుండి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నట్టుగా రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం నడుస్తోంది. మొత్తంగా ప్రాంతాల వారీగా చూస్తే రాయలసీమ నుండి పద్నాలుగు మంది, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు జిల్లాల నుండి ఎనిమిది మంది, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల నుండి ఆరుగురు, ఒక్క కోనసీమ జిల్లా నుండి ముగ్గురు, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాల నుండి ముగ్గురు, ఉత్తరాంధ్ర నుండి ఆరుగురు ఎమ్మెల్యేలున్నట్టు సమాచారం. ప్రజలను తరచూ కలవకపోవడం, సమస్యలను పట్టించుకోకపోవడం, అభివృద్ధి పనులపై సమీక్షలు జరపకపోవడం ఇవే ప్రధాన అంశాలు. అధికారంలో ఉన్నామనే భావనతో గ్రౌండ్ రియాలిటీని మర్చిపోతే ప్రజల విశ్వాసం దెబ్బతింటుంది. వైసీపీకి ఎదురైన పరిస్థితే మీకు ఎదురవుతుందంటూ వారిని C M Chandrababu, deputy C M Pawan Kalyan మందలించినట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వం తన పని తాను సక్రమంగా చేసుకుంటూ పోతుంది. హామీలు అమలవుతున్నాయి. కానీ స్థానిక స్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలదే. ఎన్నికల సమయంలో ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అడిగిన వారు ఇప్పుడు అదే ఇంటికి అభివృద్ధి ఫలితాలు చేరుస్తున్నారా లేదా అనే ప్రశ్నే ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. అధినేతల హెచ్చరికతో అయినా ఆ నలభై మంది ఎమ్మెల్యేలు వెంటనే తమ పనితీరు మార్చుకుంటారా? మళ్లీ ప్రజల మధ్యకు వచ్చి గ్రౌండ్ లెవెల్లో మంచి మార్కులు సంపాదించుకోగలరా? లేక భవిష్యత్తులో కూటమి పార్టీలకు కూడా వైసీపీ మాదిరిగా ఎమ్మెల్యేల స్ట్రోక్ గట్టిగా తగులుతుందా? ఇందుకు మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? అభివృద్ధి కనిపిస్తుందా? లేక ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేలు ప్రజల్ని పూర్తిగా మర్చిపోయారా? కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి తాజా రాజకీయ విశ్లేషణలు, ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ కోసం మా PavanTV News Network official YouTube channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.